అందరికీ నమస్కారం. నేను దుర్గా శ్రీరామ్, పొలిటికల్ అనలిస్ట్. ఈరోజు మనం ఈ వీడియోలో భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ప్రగతి గురించి మాట్లాడుకుందాం. భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనేది ఇప్పుడు మనకి విశాఖపట్నానికి ఎంత కీలకమో మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా అంతే కీలకం. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద నగరం విశాఖపట్నం. కానీ విశాఖపట్నానికి ఉన్న ఎయిర్పోర్ట్ ఏమో అది నేవీ ఆధ్వర్యంలో ఉండటం వల్ల అనేకమైన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్కి ఇంటర్నేషనల్ ఎయిర్ ఫ్లైట్స్ కొత్తవి రావడానికి, తీసుకురావడానికి అనేక రకాల ఇబ్బందులు వస్తున్నాయి. ఎప్పుడు ఏ కొత్త ఫ్లైట్ రావాలన్నా కూడా ఈ నేవీ వాళ్ళ దగ్గర నుంచి పర్మిషన్ల కోసం అని చెప్పి నానా బాధలు పడాల్సి వస్తుంది. సరే, రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కింద ఊరికే అనౌన్స్ చేశారు. కానీ నిజంగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అంటే ఏదో ఒకటి రెండు ఫ్లైట్లు వస్తాయి తప్ప పెద్దగా రావాల్సిన హైదరాబాద్లో వచ్చినన్ని ఫ్లైట్స్ అయితే ఆంధ్రప్రదేశ్కి రావట్లే. సరే, గన్నవరం విమానాశ్రయం ఏమో ఇంకా చాలా చిన్నదే. అమరావతి ఎటు తిరిగి ఇప్పుడు అప్పుడే రెడీ అయ్యే అవకాశం లేదు. ఇంకో కనీసం ఇంకొక 5-6 ఏళ్ళు పైన పడుతుంది అమరావతి రెడీ అవడానికి. సో యాతావత ఈ మధ్యలో ఆంధ్రప్రదేశ్కి ఒక భారీ ఇంటర్నేషనల్, నిజంగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనేది చాలా అవసరం. అది భోగాపురం ఎయిర్పోర్టు ఆ అవసరాలను తీరుస్తుంది. సో 2019లోనే చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ భోగాపురం ఎయిర్పోర్టు శంకుస్థాపన చేయడం జరిగింది. అయితే అప్పుడు దానికి పూర్తిగా కంప్లీషన్ కాదు, అసలు ఏం పెద్దగా మొదలే కాలేదు. అంటే స్థల సేకరణ మాత్రమే జరిగింది. స్థల సేకరణలో కూడా అనేకమైన ఇబ్బందులు వచ్చినాయి. మొత్తానికి ఏదో స్థల సేకరణ చేశారు. చేసిన తర్వాత కూడా అది ఏమాత్రం ముందుకు వెళ్ళలేదు. దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వెళ్ళిపోయింది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వెళ్ళిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత 2023లో మళ్ళీ ఇంకోసారి శంకుస్థాపన చేశారు. అరే, ఈ రాజకీయ నాయకుల సంగతి తెలిసిందే కదా, ఎవరికి వాళ్ళకి వాళ్ళకే మేము కంప్లీట్ చేసామంటే మేము కంప్లీట్ చేసామని పేరు తెచ్చుకోవాలి. అక్కడ వేరే వాళ్ళ శిలాఫలకాలు ఉంటే వీళ్ళకి నచ్చవు. సో అందువల్ల సరే ఓకే, 23లో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ శంకుస్థాపన చేసి ఆయన పేరుతో శిలాఫలకం వేసి, పోనీ ఆయనన్నా కంప్లీట్ చేశాడంటే అసలు ఆయన ఏమాత్రం దానికి ఏమి పెద్దగా నిధులు కేటాయించింది, పెద్దగా దాఖలాలు లేవు. దానికి తోడు ఉన్న సేకరించిన భూమిలోంచి 500 ఎకరాలు వెనక్కి తీసేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ఇంత అక్కర్లేదు ఇది ఈ ఎయిర్పోర్ట్కి అని చెప్పి. సో ఇదో పెద్ద డిజాస్టర్ అనమాట దానికి, భోగాపురం ఎయిర్పోర్ట్కి. సరే, మొత్తానికి ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మళ్ళీ వచ్చింది కాబట్టి ఆ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వెళ్ళిపోయి మళ్ళీ దీని మీద పూర్తిగా కాన్సన్ట్రేషన్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. దీనికి రెగ్యులర్గా వరుసపెట్టి ఈ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన దగ్గర నుంచి ఫస్ట్ మంత్లోనే ఒక రివ్యూ చేశారు. తర్వాత ఆయన వచ్చి ఇక్కడికి విశాఖపట్నం వచ్చి చూసి వెళ్ళటం జరిగింది. మొత్తం పనులన్నీ సమీక్షించడం జరిగింది. అప్పటి నుంచి కూడా కేంద్ర మంత్రి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కింజరాపు ఎవరైనా మన కేంద్ర మంత్రి అచ్చెన్నాయుడు గారు అబ్బాయి, సారీ సార్ టక్కని పేరు గుర్తు రావట్లేదు, ఒక్క నిమిషం. అదే మన కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు, కింజరాపు టక్కన గుర్తు రాలేదు, పేరు గుర్తు రాలేదు. కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు కేంద్ర మంత్రి అవడంతో చాలా పెద్ద అడ్వాంటేజ్ భోగాపురం ఎయిర్పోర్ట్కి వచ్చింది. ఆయన ఇమీడియట్గా అక్కడి నుంచి పనులు సమీక్షించడం కూడా జరుగుతుంది, దానికి నిధులు కేటాయించే కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఒక పక్కన రామ్మోహన్ నాయుడు గారితో, అలాగే మిగతా ఎయిర్పోర్ట్ అధికారులతోటి వీళ్ళందరితోటి ఎప్పటికప్పుడు మాట్లాడుతూ దీని మీద సమీక్ష చేస్తున్నారు. దీనికి కావాల్సిన నిధులను కూడా సమీకరిస్తాము, సమకూరుస్తామని చెప్పారు. సో దానివల్ల జిఎంఆర్ వాళ్ళు దీన్ని అసలు అనుకున్న దానికన్నా ఒక 6 నెలల ముందే కంప్లీట్ చేస్తామని చెప్తున్నారు. అది కాకుండా చంద్రబాబు నాయుడు గారు కొంచెం అంటే ఒక గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 500 ఎకరాలు వెనక్కి తీసేసుకుందో ఆ 500 ఎకరాలు మళ్ళీ ఎయిర్పోర్ట్కి ఇచ్చేయడానికి సూత్రప్రాయంగా అంగీకరించారంట. సూత్రప్రాయంగా అంగీకరించారు. దానికి పూర్తిగా అనుమతులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా అవసరం. అక్కడ ఎయిర్పోర్ట్కి చాలా విస్తరణకు అవకాశం ఉంది. ఈ ఎయిర్పోర్ట్ అసలు అక్కడ రావడం అంటూ జరిగితే అటు శ్రీకాకుళం జిల్లాకి, ఇటు విజయనగరం జిల్లాకి, ఇటు విశాఖపట్నానికి, మొత్తం రాజమండ్రి దగ్గర నుంచి, రాజమండ్రి దాటిన ఆల్మోస్ట్ అన్నవరం దగ్గర నుంచి ఇటువైపు అందరికీ కూడా ఇదే దగ్గర అవుతుంది. దగ్గర అయినా కాకపోయినా ఎక్కువ ఫ్లైట్లన్నీ ఇక్కడే ఇటు వస్తాయి కాబట్టి ఇటు వచ్చేస్తారు అందరూ. రాజమండ్రి ఇప్పుడప్పుడే ఇంటర్నేషనల్ అయ్యే అవకాశం లేదు కాబట్టి ఈ పక్క ఎవరున్నా సరే, ఈవెన్ రాజమండ్రి వాళ్ళు ఉన్నా సరే, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వేరే దేశాలకు వెళ్ళాలంటే విశాఖపట్నమే దగ్గర అవుతుంది. సో విశాఖపట్నానికి అందరూ వస్తారు. సో అందువల్ల 500 ఎకరాలు కూడా చాలా అవసరం. ఎందుకంటే ఎయిర్పోర్ట్ అంటే కేవలం రన్వేను ఆ బిల్డింగ్ మాత్రమే కాదు, ఉత్తరోత్తర దాంట్లో చాలా అడ్వాన్స్డ్ డెవలప్మెంట్స్ చేయాల్సి వస్తాయి, కార్గో చేయాల్సి వస్తుంది. ఆ కార్గో దానికి వాటికి చాలా అవసరం అవుతుంది. సో 500 ఎకరాలు సూత్రప్రాయంగా అంగీకరించామని చంద్రబాబు నాయుడు గారు చెప్పారంట. సూత్రప్రాయంగా కాదు, ఖచ్చితంగా ఎయిర్పోర్ట్కి 500 ఎకరాలు మళ్ళీ తిరిగి ఇవ్వాల్సిందే. ఇది చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకోవాలి. దాని తర్వాత ఇంకా హైలైట్స్ ఏమున్నాయి దీంట్లో అని చూస్తే చూడండి, 198 కోట్ల వ్యయంతో తారకరామ తీర్థసాగర్ జలాశయం నుంచి విమానాశ్రయానికి నీటి సరఫరా పనులకు అప్పటి జమన్ సీఎం శంకుస్థాపన చేశారు. సేమ్ ఇది కూడా ఇదే సేమ్ ప్రాబ్లం, అక్కడ కూడా శంకుస్థాపన చేసి వదిలేశారు జగన్ గారు. ఇప్పుడు ఈ ఏదైతే ఈ తారకరామ తీర్థసాగర్ ఉందో దీన్ని ఇమీడియట్గా టేకప్ చేస్తున్నామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇది అవసరం, ఎందుకంటే ఏ నీళ్లు లేకపోతే ఎక్కడ ఏ పని జరగదు. సో అందులో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావాలంటే అక్కడికి వచ్చే ఇప్పుడు దాని నిర్మాణానికే బోల్డంత వాటర్ కావాలి. దాని తర్వాత ఇంటర్నేషనల్ యాత్రికులు అందరూ వస్తారు కాబట్టి రోజు కొన్ని వేల మంది వచ్చి వెళ్తూ ఉంటారు. సో అందువల్ల ఖచ్చితంగా వాటర్ ఫెసిలిటీ అనేది చాలా అవసరం. దాని నుంచి తారకరామ తీర్థసాగర్ ప్రాజెక్ట్ నుంచి ఇస్తాం, ముందు ఇమీడియట్గా అది కంప్లీట్ చేస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పారంట. అది 198 కోట్లు అవుతుంది. అది చాలా ఇంపార్టెంట్, అది జరిగిపోతుంది. సో దాని తర్వాత ఇందులో ఇప్పటి వరకు ఎంత కంప్లీట్ అయిందంటే 41.5% మాత్రమే పూర్తయినాయంట పనులు. 41.5 అంటే ఇంకా సగం కంప్లీట్, సగం పైన కంప్లీట్ అవ్వాల్సి ఉంది. ఇందులో గ్రౌండ్ వర్క్ 98% అయిపోయింది. అంటే గ్రౌండ్ మొత్తం లెవెలింగ్ కానీ మొత్తం అవన్నీ చేయడం కానీ గ్రౌండ్కి సంబంధించినంత ఒక 90% కంప్లీట్ అయిపోతే ఒక 28% మాత్రమే ఎయిర్ కంట్రోల్ రూమ్ ఏదైతే ఉంటుందో ట్రాఫిక్కి అది కంప్లీట్ అయిందంట. ఆ టెర్మినల్ బిల్డింగ్ ఏమో 28% అయింది, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ ఏమో 40% అయింది. అది పరిస్థితి. సో ఈ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ దాంట్లో ఇంకా ఒక 60% ఉంది. టెర్మినల్ బిల్డింగ్ అసలు దాదాపు 70% పైన 72% కంప్లీట్ అవ్వాల్సి ఉంది. సో అంటే టైం పడుతుంది, ఖచ్చితంగా టైం పడుతుంది. ఇంకా దాదాపుగా ఒక 1.5 ఇయర్ అన్న మినిమం పట్టేట్టుంది. కానీ వాళ్ళు ఏదో ఇంకా ముందు చేస్తాం అంటున్నారు, కానీ చూడాలి మరి ఎంతవరకు చేస్తారు. ఇంకోటి ఏంటంటే ఇది రహదారులు మెయిన్ ఇవన్నీ ఏంటంటే ఎయిర్పోర్ట్కి సంబంధించిన విషయం వచ్చేసరికి ఎయిర్పోర్ట్ ఆ పక్కనే దగ్గరలోనే ఇది ఉంటుంది, హైవే ఉంటుంది. ఆ హైవే కనబడుతూనే ఉంటుంది, ఎయిర్పోర్ట్కి కనబడుతూనే ఉంటుంది. సో ఆ ఎయిర్పోర్ట్ ఈ హైవేకి దానికి ఇబ్బంది రాకుండా, ట్రాఫిక్ ఇబ్బందులు రాకుండా ఉండటానికి 8 షేప్లో ఉండే రహదారులు నిర్మిస్తున్నారు. 8 షేప్లో ఉండే రహదారి అంటే ఎవరికి అడ్డం లేకుండా డైరెక్ట్గా ఆ హైవేలో నుంచి డైరెక్ట్ ఎయిర్పోర్ట్లోకి వెళ్ళిపోవడం, ఎయిర్పోర్ట్లో నుంచి మళ్ళీ హైవేలోకి వచ్చేయడం. దీనికి తగ్గట్టు ఇప్పుడు మెట్రో పనులు ఒకటి కంప్లీట్ అవ్వాల్సి ఉంది. మరి విజయవాడ మెట్రో పనులు ఏదో కంప్లీట్ చేస్తాము అని మాటలు వస్తున్నాయి, కానీ విశాఖపట్నానికి సంబంధించి మెట్రోకి సంబంధించి ఇంకా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 3 నెలల తర్వాత కూడా దానికి సంబంధించి రావట్లా. ఎందుకంటే మెయిన్ కనెక్షను అక్కడికే ఇవ్వాలి, ఎయిర్పోర్ట్కి ఇవ్వాలి. ఎయిర్పోర్ట్ నుంచి దాదాపు అనకాపల్లి దాకా దీన్ని ఎక్స్టెండ్ చేయాల్సిన పని ఉంది. ఆ మెట్రో రైల్ ప్రాజెక్ట్ అనేది ఎప్పుడు మరి పూర్తి చేస్తారో మరి కూటమి ప్రభుత్వం చెప్పాలి. అది కూడా దీంతో పాటు సైమల్టేనియస్గా చేసేస్తే యాత్రికులందరికీ కూడా చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. సో అందువల్ల ఈ పనులు కూడా జరగాల్సి ఉంది. సరే, యథావత ఏంటంటే అసలు ఆల్మోస్ట్ ఏదైనా ఆగిపోయింది అన్న స్టేజ్కి వచ్చేసిందేమో అన్న ఏదైతే ప్రాజెక్ట్ ఉందో భోగాపురం ఎయిర్పోర్ట్ది, ఇప్పుడు పనులు స్పీడ్ అందుకుంటున్నాయి. ఈ పనులు స్పీడ్ అందుకోవడం మాత్రమే కాకుండా మళ్ళీ చెప్పాల్సింది ఏంటంటే 500 ఎకరాలు అది కనుక మళ్ళీ వెనక్కి ఇచ్చేస్తే, ఎయిర్పోర్ట్ వాళ్ళకి ఇచ్చేస్తే అక్కడ కార్గో బిల్డింగ్లు అవన్నీ కట్టడానికి అవకాశం ఉంటుంది. అది పార్కింగ్లు కూడా చాలా బోల్డంత ప్లేస్ కావాల్సి వస్తుంది. సో అందువల్ల ఏదో యథావత మొత్తానికైతే మాత్రం పూర్తి కాన్సన్ట్రేషన్ దాని మీద రామ్మోహన్ నాయుడు గారు పెట్టారు, ముఖ్యమంత్రి గారు పెట్టారు. కాబట్టి 1.5 ఇయర్లో ఖచ్చితంగా ఈ విశాఖపట్నం భోగాపురం ఎయిర్పోర్ట్ అనేది రెడీ అవుతుంది. అది రెడీ అయితే ఇది ఇంటర్నేషనల్ సిటీ అవుతుంది. మెయిన్ ఏంటంటే ఇక్కడ విశాఖపట్నానికి పెద్ద పోర్ట్ ఉంది, తర్వాత హైవే, పెద్ద హైవే ఉంది. ఎయిర్పోర్ట్ ఒకటే చిన్నదైపోయింది, అది కూడా నేవీ వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉండటం వల్ల దానికి చాలా ఇబ్బందులు ఉన్నాయి. అది కాస్త లోతులో ఉంటుంది, అది మామూలు రోడ్డు కన్నా కూడా బాగా లోతులో ఉంటుంది. లెవెల్ తక్కువ ఉండటం వల్ల బాగా వాన పడితే ఒక్కసారి నీళ్లు రావడం ఇట్లన్నీ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఆ ఎయిర్పోర్ట్కి, ప్రస్తుతం ఉన్న ఎయిర్పోర్ట్. సో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కనుక వస్తే ఇంటర్నేషనల్ సిటీగా విశాఖపట్నం మారడానికి అవకాశం ఉంటుంది. సో దీని మీద గవర్నమెంట్ ఆల్రెడీ దృష్టి పెట్టింది కాబట్టి తొందరలోనే మనందరం భోగాపురం ఎయిర్పోర్ట్ నుంచి ఫ్లై చేయడానికి రెడీ అవుదాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయం ఏంటి, గత ప్రభుత్వం బాగానే పనిచేసిందా, అదే ఈ ప్రభుత్వం బాగా పనిచేస్తుందా, తొందరగా కంప్లీషన్ అవుతుందా, ఆ 500 ఎకరాలు జగన్ గారు వెనక్కి తీసుకోవడం కరెక్ట్ అవునా కాదా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ వెనక్కి ఇచ్చేస్తా 20 ఎవరా, ఇవన్నీ మీ అభిప్రాయాలు ఏంటి మీరు కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అట్ the same time మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేయండి. అదే ఇప్పటిదాకా వరుసగా మన వీడియోలు చూస్తూ కూడా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతే కనుక ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేయండి. ఒక సబ్స్క్రిప్షన్, ఒక లైక్, ఒక కామెంట్. Thank you.